ఇక కోవూరు నియోజకవర్గ ప్రజలకు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఒక తీపి కబురు అందించారు. త్వరలోనే కోవూరు నియోజకవర్గాన్ని మున్సిపాలిటీగా చేస్తామని చెప్పి ఒక మంచి శుభవార్త చెప్పారని చెప్పుకోవచ్చు. 2026లో ఇది సాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే నియోజకవర్గంలో 18 నెలల్లో దాదాపు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వివిధ అభివృద్ధి పనులు చేస్తామని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. ఈరోజు ఇటు కోవూరు నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో జోరుగా పాల్గొన్నారు. మొత్తం నియోజకవర్గం మొత్తం చుట్టేస్తూ ప్రతి ఒక్కరికి కూడా తానున్నానంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ అందరిని కలుపుకుంటూ ముందుకు పోతున్నారు. కోవూరును త్వరలోనే మున్సిపాలిటీ చేస్తామని ఈ మేరకు ప్రతిపాదన సైతం ఇటు అధిష్టానం పంపినట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. కోవూరు 10వ వార్డులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరిగింది. అనంతరం 50 లక్షల రూపాయలతో పీటర్ కెనాల్పై నిర్మించిన కల్వర్టును, అదేవిధంగా సీసీ రోడ్డును కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ సంక్షేమ అభివృద్ధి సమపాలనలో చేస్తూ ఒకరోజు ముందే 31వ తేదీన ప్రభుత్వం పింఛన్లు అందించడం చాలా హర్షణీయమన్నారు. కోవూరులో 18 నెలల్లో 6 కోట్లతో పలు అభివృద్ధి పనులు చేశామని, ఇది కేవలం కూటమి ప్రభుత్వంకే సాధ్యమని చెప్పారు. రాబో రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అభివృద్ధి పనుల్లో భాగంగా కాలువ కట్టలపై ఉన్న నివాసాలను తొలగిస్తే వేరే చోట వారికి నివాసాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఇటు బీజేపీ, janasena, అదేవిధంగా tdp నాయకులు అందరూ కూడా పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జోరుగా పర్యటిస్తూ అందరికీ ఇటు పింఛను పంపిణీ చేస్తూ కొద్దిమందికి తన పర్సనల్గా ఎవరైనా ఏదైనా ఇటు అనారోగ్య సమస్యలు చెప్పుకున్న వాళ్ళకి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నారని చెప్పుకోవచ్చు.
పెన్షన్ ఇవ్వడం జరిగింది. మొదట ఇక్కడ పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది 19వ నెల అయితే ఒక్క రోజు కూడా 1వ తేదీ 31వ తేదీ పెన్షన్ ఇచ్చాం, కానీ ఏ రోజు దానికి తప్పి 2వ తేదీ కూడా ఇవ్వలేదు. ఈరోజు ఆ విధంగా మత్స్యకారులకు కూడా ఇద్దరికి ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వీస్ మెన్ కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి దివ్యాంగులకి మనం చెప్పినట్టు 6,000, అలాగే డిజేబుల్డ్ పీపుల్ కి 15,000, అలాగే నార్మల్ పెన్షన్ 4,000 అందించడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి దూరదృష్టితో ఆ రోజు చెప్పారు, ఈ రోజు చేస్తున్నారు. అదే విధంగా ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, రెండు చేసుకుంటూ సంక్షోభంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ మన అందరికీ దారి తెన్ను చూపిస్తున్న మార్గదర్శకులు మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరికీ, ముఖ్యంగా ఈ కోవూరు పట్టణంలోని 10వ వార్డు ప్రజలకి, కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈరోజు ఇక్కడ ఒక రోడ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. రామిరెడ్డి గారి తోటలో పోయిన నెల 1వ తేదీ వాళ్ళు వచ్చి నన్ను రోడ్డు కావాలమ్మా, వానలు వచ్చాయి, మేము మోకాటి నీళ్లతో మునిగిపోతున్నామని కొంతమంది మహిళలు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు డిసెంబర్ 31వ తేదీ మనం ఆ రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇదే మాదిరిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పీటర్స్ కెనాల్ కల్వర్టు పాడుపడిపోయింది, ట్రాఫిక్ అంతరాయాలు జరుగుతున్నాయి, ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి కల్వర్ట్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాం, వెడల్పు చేసుకున్నాం. దాన్ని మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారి నిధులతో 50 లక్షలు వెచ్చించి ఈరోజు, అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ కల్వర్ట్ని మనం కంప్లీట్ చేసుకోగలిగాం. ఇది కోవూరులో తొలి మెట్టు మాత్రమే, తొలి అడుగు మాత్రమే అభివృద్ధికి. రాబోయే రోజుల్లో కోవూరుని మున్సిపాలిటీ చేయబోతున్నాం. దానివల్ల మనకి ఆల్రెడీ నారాయణ సార్తో మాట్లాడున్నాం, మున్సిపల్ మినిస్టర్ గారితో మన ఎంపీ గారు కూడా మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. రాబోయే రోజుల్లో తప్పకుండా కోవూరుని మున్సిపాలిటీ చేసి తద్వారా కోవూరుకి నిధులు ఎక్కువ తెచ్చి కోవూరుని అభివృద్ధి పదంలో తీసుకోవడానికి మనం ముందుకెళ్తున్నాం.